చక్కర్లు కొట్టింది, మీకు అందరికీ తెలుసు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. సో మనం అందరం ఊహించినట్టుగా ఏదో కాళేశ్వరం అవినీతి విషయంలోనూ దాంట్లో విచారణ పూర్తయిన తర్వాత విచారణ ఎదుర్కొని జైలు పోతాడో ఏమవుతుందో అని చెప్పేసి నిన్న మొన్న ఆగమైనాం కదా. ఇక కాళేశ్వరం కాదు, చిన్న ఫోన్ ట్యాపింగ్ విషయంలోనే harish raoకు చుక్కెదురైందని చెప్పుకోవచ్చు. సో అటు కేటీఆర్, harish rao, KCR ఎవరు ఎప్పుడు జైలుకు పోతారో తెలియని పరిస్థితి. కొన్ని రోజులు ఇగో ఇదిగో పులి అదిగో పులి అయిపోయింది. ఇక కేటీఆర్ అరెస్ట్, ఇవాళ అరెస్ట్, రేపు అరెస్ట్ అని మొత్తం వార్తలు జరిగినాయి. ఇక తర్వాత harish raoకు సంబంధించిన వార్తలు నడుస్తున్నాయి. సో ఏం జరిగింది నిన్న మొత్తం ఇప్పుడు ప్రధానంగా అదే వార్త, మనం అది మాట్లాడుకున్నాం కానీ మిగతా విషయాలు మాట్లాడుకుందాం. harish raoపై phone tapping case నమోదు చేసిన పంజాగుట్ట పోలీసులు టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు పైన తన ఫోన్ ట్యాప్ చేశారని సిద్దిపేట వాసి ఫిర్యాదు. కేసులో కీలక పరిణామం, త్వరలోనే స్టేట్ పాలిటిక్స్లో బిగ్ బ్లాస్ట్. సో స్టేట్ పాలిటిక్స్లో బిగ్ బ్లాస్ట్ అంటే ఏంది? harish rao అరెస్ట్ చేయడమేనా, లేదా మళ్ళీ దీన్ని కూడా కాలయాపన చేస్తారా? కాళేశ్వరం విషయంలో కాలయాపన జరిగింది, విచారణ జాప్యం జరుగుతుంది, విచారణ చాలా లేట్ అవుతుందని చెప్పేసి ఈ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని ముందర పెట్టుకురు అనేది నేను అనుకుంటున్నా. కానీ దీంట్లో కూడా త్వరలో త్వరలోని ఇంకేం రోజులు నడుస్తారా? ఓవైపు harish raoకు సంబంధించిన అనుచరులు ఇక రాష్ట్రం రణరంగమే అవుతుంది, అగ్నిగుండం చేస్తాం రాష్ట్రాన్ని అని చెప్పేసి ఆల్రెడీ సిద్దిపేట సంబంధించిన చాలా గ్రూపులలో చక్కర్లు కొడుతున్నాయి మెసేజ్లు. సో harish rao లాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయా, లేకపోతే వీళ్ళు ఇంకా ఏం చేసే అవకాశం ఉంది? సో నేను ఇక్కడ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, అంత లా అండ్ ఆర్డర్ను సిచ్యువేషన్ మొత్తం కంట్రోల్ తీసుకున్నాకనే అరెస్ట్ చేయాలి ఇట్లాంటి వ్యక్తులను. లేకపోతే వాళ్ళ అరాచక శక్తులు అనేది ఏం చేసేది, ప్రభుత్వ ఆస్తికి నష్టం కలిగిస్తారా, లేకపోతే కార్యకర్తల ప్రాణాలనే బలి ఉంటారో తెలియదు. They are waiting for ఎవరైనా ఒకరు చచ్చిపోవాలి, సో that దాని ద్వారా మళ్ళా ఒక సెంటిమెంట్ రా చేసే ప్రయత్నం చాలా చేస్తారు. అప్పుడెప్పుడు ఆటో యూనియన్లని ఆటోని తగలబెట్టారు, జర్రంతుంటే ఆ మనిషి కూడా చచ్చిపోవు. సో ఏదో ఒక సంఘటనలో ఏదో ఒకరు దొరకకపోతారా, వాళ్ళకి ఏదైనా కాకపోతుందా, సెంటిమెంట్ రా చేసుకోకపోతామా అన్నట్టుగా ఎదురు చూస్తున్న పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉండాలి అండ్ చిత్తశుద్ధి కూడా నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మళ్ళా మళ్ళా కాంగ్రెస్ని హెచ్చరిస్తున్నా. ఎందుకంటే మరి మేమందరం పిచ్చోళ్ళమే కదా. ఈ విషయంలో మీరు ఇంకా లేట్ చేస్తే నేను harish raoకు మద్దతు పలకాల్సి వస్తుంది. ఏం లేట్ చేస్తే మీరు గిట్లే విచారణలకే పరిమితమై ఆగిపోతే, ఎందుకంటే మీరు చాలా ఆరోపణలు చేసిరు, కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ, ప్రతి ప్రాజెక్టులో కూడా వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉందన్నారు. ఇక టాస్క్ ఓకే, రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర ఉత్కంఠ రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటుంది. తాజాగా మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish raoపై కేసు నమోదైంది. ఆయనతో పాటు ఈ కేసులో ఇప్పటికే నిందితుడిగా ఉన్న టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావుపై పంజాగుట్ట కేసులో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. తన ఫోన్ ట్యాపింగ్ చేయడంతో పాటు అక్రమంగా కేసులు పెట్టి వేధించారని సిద్దిపేట జిల్లాకు చెందిన చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. 10వ పేజీలో మొత్తం ఉంది, అది చదివే ప్రయత్నం చేద్దాం.
120B, 386, 409, 506, R/W 34, 66 act కింద కేసులు నమోదు చేశారు. గత ఫిర్యాదులపై పోలీసులు ఏ సెక్షన్ల కింద నమోదు చేశారో ఇప్పుడు harish rao పైన అవే సెక్షన్లు కేసులు నమోదు చేయడం సంచలనంగా మారింది. త్వరలోనే గులాబీ పార్టీ ముఖ్య నేతల అరెస్టులు అని చెప్పేసి కూడా మనం ప్రధానంగా వార్తలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటోంది. బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం, ముఖ్యమంత్రి పదవికి కేసీఆర్ రాజీనామా చేయడం వంటి పరిణామాలకు ఏడాది పూర్తయిన సమయంలోనే harish raoపై ఎఫ్ఐఆర్ నమోదు కావడం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ఇదే కేసులో ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలకు పోలీసులు నోటీసులు ఇవ్వగా కొందరు విచారణకు సైతం హాజరయ్యారు. మరోవైపు ఈ నెల అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ క్రమంలో harish raoపై కేసు నమోదు కావడం గులాబీ పార్టీలో కలకలం రేపుతోంది. త్వరలోనే బీఆర్ఎస్ ముఖ్య నేతల అరెస్టులు సైతం జరుగుతాయనే ప్రచారం జరుగుతోంది. స్టేట్ పాలిటిక్స్లో తొందరలోనే మరొక బ్లాస్టింగ్ తప్పదా అనే చర్చ మొదలవుతోంది. సో ఫోన్ ట్యాపింగ్ కేసులో A1 నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును అమెరికా నుంచి భారత్కు రప్పించేందుకు స్టేట్ పోలీసులు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంటర్పోల్ సాయంతో త్వరలోనే రప్పించి దర్యాప్తులో మరింత పురోగతిని సాధించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి కీలక దశలో అనూహ్యంగా harish raoపై ఏకంగా ఎఫ్ఐఆర్ నమోదు కావడంతో కేసు ఏ మలుపు తిరుగుతుందనే టాక్ పొలిటికల్ కారిడార్లో చర్చ జరుగుతోంది. సో అన్డౌటెడ్లీ ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉండొచ్చు. ఏమంటారు దాన్ని, అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో సో మంచో చెడో గతంలో వాళ్ళు ఏం చేసినా అనే తర్వాత విషయం, కానీ అసెంబ్లీలో కాంగ్రెస్ సర్కారును ఇరకాటం పెట్టడంలో మాత్రం కొంతవరకు అటు కేటీఆర్ కానీ ఇటు harish rao కానీ సక్సెస్ అయ్యారనే చెప్పుకోవచ్చు. సో సెకండ్ ఫేజ్లో కాస్తంత పుంజుకున్నారు. మళ్ళీ ఈ అసెంబ్లీలో వాళ్ళకి ఇప్పటికే లగచర్ల ఘటనలు ఉన్నాయి, హైడ్రా ఉంది, రుణమాఫీ కొంత లేట్ అయింది. సరే ఇప్పుడు చేసినా కూడా కొంత లేట్ అయింది, రైతు భరోసా ఇయ్యలేదు, ఇట్లా రకరకాల 6 గ్యారంటీస్ మీద వాళ్ళు గలం విప్పే అవకాశం అయితే ఉంది. కాబట్టి సో ఏదేమైనా వాళ్ళు శాసనసభ్యులు కాబట్టి అట్లాంటి అవకాశం లేకపోలేదు. సో అవన్నిటికీ తాళం వేస్తుందా కాంగ్రెస్ సర్కార్? సో ఈ కేటీఆర్ harish raoను అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యే లోపడేస్తుందా ఏమో, ఏదైనా జరగచ్చు. సో మొత్తంగా ఈ కేసులకు సంబంధించిన విషయాలు అయితే గిట్లున్నాయి. Harish Rao phone tapping వ్యవహారం అనేది ఇట్లా నడుస్తుంది. ఇక 1,00,000 కేసులు పెట్టినా ప్రశ్నించడం ఆపను, తప్పుడు కేసులు బనాయించడమే నీకు తెలుసు, ప్రజాకోర్టులో తగిన శిక్ష పడాల్సిందే, ఎక్స్ వేదికగా రేవంత్పై harish rao ఫైర్ అనే మన వార్తను కూడా చెప్పినాం ఇందాకనే. దాని గురించి ముచ్చట ఎంత చెప్పుకుంటే అంత తక్కువ మంచిదిగా.